నమస్కారం, Today VGR కి స్వాగతం. జనసేన పార్టీని నియోజకవర్గంలో పురోగతికి తీసుకువచ్చిన నాయకుడు గూడూరు వెంకటేశ్వర్లపై కేసులు పెట్టడం సరైన పద్ధతి కాదని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాగేశ్వరి కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ కుమ్మరి శాలివాహన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ ఆదిశేషయ్య అసహనం వ్యక్తం చేశారు. ఆ సంఘం జిల్లా నియోజకవర్గ నాయకులు ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత శుక్రవారం నాడు తమ కులానికి చెందిన గూడూరు వెంకటేశ్వర్లను అక్రమంగా అరెస్ట్ చేసి అతనిపై కేసు నమోదు చేయడం దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కుమ్మరి కులస్తులు చాలా సౌమ్యంగా ఉంటామని, తమ వారు ఎవరి జోలికి వెళ్లే పరిస్థితి లేదని, తమను అనవసరంగా రెచ్చగొట్టిన ఇబ్బందులు పెట్టిన రాష్ట్రంలో కుమ్మరిల సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరించారు. ఇకనైనా పలు రాజకీయ పార్టీలు తీరును మార్చుకొని కుమ్మరి కులస్తులను ఇబ్బందులకు గురి చేయకుండా జాగ్రత్త పడాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలపూడి వేణుగోపాల్, నెల్లూరు జిల్లా అధ్యక్షులు మోచర్ల మధు, ఉపాధ్యక్షులు పొదలకూరు వెంకట సుబ్బయ్య, పి కృష్ణయ్య, అయినకోట రఘురామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎంతో ప్రయాసతో ఈరోజు ముందుకు సాగడం జరుగుతుంది. మన కులస్తుడైన ఇలాంటి వ్యక్తి పైన ఈరోజు కొంతమంది రాజకీయ కుశక్తులు, అధికార బలం, ధన బలం అన్నీ బేస్ చేసుకొని ఒక వ్యక్తి మీద మూకుమ్మడిగా దాడి చేసి అరెస్టుకు ప్రేరేపించడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయం. ఎందుకంటే అసలు మన కులంలో ఏమి తక్కువ? అసలు ఆయన చేసిన ఆ యొక్క వీడియో చూస్తే అక్కడ ఏమీ లేదు. ఆయన ఒక ప్రశ్నించారంతే. అసలు జనసేనలో ఉన్న ఆయన చేసిన కష్టాన్ని తెలియజేస్తూ, నేను ఎవరిని, నేను ఒక జనసేన నాయకుడిని, నేను జనసేన గూడూరు వెంకటేశ్వర్లు, నేను ఒక జనసేన నాయకుడిని, నేను ఇంత కష్టపడ్డాను, కానీ ఈరోజు మాకు మా కార్యకర్తలకు ఎటువంటి సహకారం అందించలేదని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, అలానే నాగబాబు గారిని, అలానే నెల్లూరు జిల్లా అయిన అజయ్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయ్యా డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నాగబాబు గారికి మా కుమ్మరకుల సంఘం తరఫున మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నది ఒకటే. అలానే వైఎస్ఆర్సీపీ అధినాయకులు, అలానే టీడీపీ అధినాయకులు అందరికీ మేము రిక్వెస్ట్ చేసుకునేది ఒకటే, దయచేసి.
పేరు బెజవాడ ఆశేషయ్య, ఆంధ్రప్రదేశ్ కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ దినం ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఒక పార్టీ అమానుషమైనటువంటి చర్యని ఖండిస్తూ మా కుల సంఘం తరఫున మా రాష్ట్ర కమిటీ ఈరోజు తీవ్రంగా దాన్ని నిరసిస్తూ మా ద్వారా తెలపడానికి మమ్మల్ని సందేశం ఇవ్వమని చెప్పి పంపారు. కావున ఇక్కడ ఉండేటువంటి రాజకీయ పార్టీ నాయకులకు ఒక తీవ్రమైనటువంటి హెచ్చరిక చేయదలుచుకున్నా ఈ సందర్భంగా. ఏమంటే, కుమ్మరులు ఎప్పుడు ఎవరి జోలికి రారు. విషయాన్ని పద్ధతిగా చెప్పడం వరకే మా బాధ్యత. అది ఏ విధంగా స్వీకరిస్తారు, దాన్ని ఏ విధంగా తీసుకెళ్తారు అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే మేము రోడ్లెక్కి ధర్నాలు చేసేవాళ్ళం కాదు, బ్యానర్లు కట్టేవాళ్ళం కాదు, ఇళ్ల ముందు నిరసనలు తెలిపేవాళ్ళం కాదు. మా కార్యక్రమాలు మాకున్నాయి, మేము చేయాల్సిన పని చేస్తాం. ఈ నియోజకవర్గంలో 20,000 మంది మా కులస్తులు ఉన్నారు. మేమేం చేయాలో, మేము ఏం చేయదలుచుకున్నామో అది చేసి చూపెడతాం. కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఏదైనా చేయదలుచుకున్నప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి, దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రవర్తించాలి. అంతేగాని ఏది పడితే అటు బాగా మాట్లాడడం, ఎప్పుడు పడితే వాళ్ళని తీసుకుపోయి మాట్లాడిన వాళ్ళని తీసుకుపోయి లోపలేయడం, వాళ్ళు హింసించడం అనేది అమానుష చర్య. ఇది రాజకీయ పార్టీలకు తగదు. కావున దీన్ని పూర్తిగా మానుకోకపోతే రాబోయే రోజుల్లో దీని పరిణామం వాళ్ళు చూడక తప్పదు. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా మరొకసారి విన్నవిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు, మీ పార్టీకి అనేక రకాలుగా అనేక మంది కార్యకర్తలు సమీకరించి పార్టీకి అహర్నిశలు కృషి చేసినటువంటి గూడూరు వెంకటేశ్వర్ల గారిని బహిష్కరించినా మీరు నోట్లోంచి మాట రాలా. అదేవిధంగా ఇతర పార్టీ వాళ్ళు బాధిస్తున్నా అతను పార్టీని వదలకుండా ఈనాటికి కూడా పార్టీలో పనిచేస్తున్నాడంటే అది మాకున్నటువంటి నిబద్ధత, కార్యాచరణ. దాన్ని మీరు పూర్తిగా దృష్టిలో ఉంచుకొని తిరిగి వెంకటేశ్వర్ల గారిని పార్టీలో చేర్చుకుంటూ ఆయనకి బాధ్యతలు అప్పగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరొక విషయం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఎవరో చెప్పారని అమానుషంగా తోలనాడడం, ఇబ్బంది పెట్టడం అనేది మీకు తగదు. కాబట్టి మీరు కూడా ఆలోచించుకోండి. సాటి సోదరులుగా మీకు మేము చేసినటువంటి సేవలను గుర్తించుకొని మమ్మల్ని మా సోదరులుగా మీరు స్వీకరించాలి తప్ప వ్యతిరేకించి మమ్మల్ని దూరంగా పెట్టడం అనేది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. పోలీస్ సోదరులకు కూడా విజ్ఞప్తి, ఎవరో చెప్పారని వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనేది మీరు విచారించకుండా అమానుషంగా తీసుకుని లోపల పెట్టడం అనేది మీకు తగదు. కాబట్టి మీరు ఆలోచించి ఎవరు ఎటువంటి వాళ్ళు మీరు విచారించి కేసు కట్టండి, వాళ్ళు ఇబ్బంది పెట్టండి. కాబట్టి మీరు ఈ అందరూ కూడా మా కులస్తుల తరఫున మేము ఈరోజు ప్రతినిధిగా ఉన్నామంటే మా కులస్తులు సౌమ్యులు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి తగిన న్యాయం చేస్తారని కేసును సుమోటోగా తీసుకొని పార్టీ పరంగా పరిశీలకులు, జనసేన పార్టీ పరిశీలకులు ఈ కేసుని సుమోటోగా తీసుకొని పరిశీలించి ఆయన తగిన న్యాయం చేస్తారని, చేయని పక్షంలో స్థానిక సంస్థల్లో మేము చేయాల్సింది మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇచ్చినటువంటి దీనికి కారణమైనటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వెంకటేశ్వర్లు గారిని అమానుషంగా, దౌర్జన్యంగా పోలీసులు అరెస్టు చేయడం అనేది చాలా అందరం కూడా ఖండిస్తున్నాము. ఈ యొక్క చర్యను పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకొని ఈ సున్నితమైన విషయాన్ని మీరు ఇంత దాకా రాకుండా అందరికి న్యాయం చేయవలసిందిగా మేమందరం కుమ్మరకుల బాంధవుల తరఫున అందరి తరఫున కోరుకుంటున్నాము. ఎంతో పార్టీకి సేవ చేస్తూ ఉన్నటువంటి వెంకటేశ్వర గారిని పవన్ కళ్యాణ్ గారు దగ్గర చేర్చుకొని ఈ యొక్క మీ విషయాన్ని కూలంకషంగా చర్చించవలసిందిగా మేమందరం ఒక్కతాటిపైకి వచ్చి మిమ్మల్ని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఆయన్ని నిర్బంధించడం అనేది, పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తిని నిర్బంధించడం అనేది కూడా మేమంతా ఖండిస్తున్నాము. మా కుమ్మరి కుల నాయకుల తరఫున మేమందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ విషయాన్ని మీరు కూలంకషంగా చర్చించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.